సింహాచల క్షేత్రానికి గిరి ప్రదక్షిణ ఉంది అరుణాచలానికి శ్రీకాళహస్తికి ఎలా ఉందో సింహాచల క్షేత్రానికి కూడా కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తారు అలా ప్రదక్షిణం చేస్తే తప్పకుండా నరసింహస్వామి కోర్కెలను తీరుస్తాడు అని నరసింహస్వామి వారి దర్శనం చేత ప్రత్యేకంగా రెండు ప్రయోజనములు నెరవేరుతాయి తెలిసి కానీ తెలియక కాని నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఒకటి అపమృత్యు దోషం పోతుంది ఆయన కాలదండమునకు కాలదండము వంటి వాడు నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అపమృత్యు దోషం పోతుంది మూడు రుణభారం పోతుంది ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అని అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం నరసింహ స్వామి మనకి చాలా దగ్గరలో ఉన్నటువంటి సింహాచల క్షేత్రంలో ఈ సింహాచల క్షేత్రంలో ఆయన ఒక ఉంది ప్రహ్లాదు ఎల్లైనా సంపాదని పోయి ఎలాగైనా సంపాదన రక్షకుని తీసి కత్తులతో పొడవన్నాడు చూలాలతో పొడవన్నారు గదలతో మొత్తం అన్నాడు ఏరువులతో సొక్కించాలన్నాడు భూమిలో పాటి పెట్టమన్నాడు ఆభిషానిక హోమాలు చేయించాలన్నారు విషాహారం పెట్టించమన్నాడు సముద్ర మధ్యలో తీసుకెళ్లి తల పట్టుకుని గట్టిగా నీళ్లలో ముంచీయన్నాడు పిల్లవాడిని సముద్రంలో పెట్టి అతను నీళ్ళు పర్వతాన్ని పెట్టేసేది దాని కింద ఉండిపోయి చచ్చిపోతాడన్నాడు ఇన్ని చేసిన మహాపాఖ్యానా అని కొందరు మంది చాలా గమ్మత్ ఏంటో తెలిసాండి ఆయన అవన్నీ తీసి తనేది మహా దాన్ని కత్తులు పెట్టి కొట్టిన వినప గొలుసులు వేసినా నీకులతో తొక్కించిన ఆయన ఎవ్వరిగా పాపం పెట్టుకోండి మంచాము కోటి వేఠాని పెట్టి వహించినటువంటి మహానుభావులు నడిచి దేవుడిని దీర్ఘించిన చంద్రశేఖర సరస్వతి స్వామి వారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి ప్రహ్లాదుడే ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదుడి యొక్క శీల అందించే పరమాచార్య స్వామి వారిని నేను నేర్చుకున్నాను అని చెప్పాడు ఒక పక్కన రాక్షసులు వచ్చి కత్తులతో కొడుకు త్రిశూలంతా త్రిశూలాలతో పొడి చేసుకుంటే ఆయన మాత్రం తమ్ము నిశాచరు కూడా ఒక దైత్య కుమారుడు మాటి మాటిపోతాయి ఓ తనుజ భంజన ఓ జగదీశ ఓ సర్వాపంగ శరణ్య ఓ అఖిల పావన యంతు దుతించు కానితా కన్నుల నీరు తారు భయకంప సమేతురు కాడు భూవర సనాగురికి అంతటా కనపడేవాడు ఏనుగుని తొక్కించడానికి తీసుకొస్తే ఏనుగులో నారాయణుడు తీసేవాడు కత్తి పెట్టి పొడుస్తుంటే కత్తిలో నారాయణుడు కనపడేవాడు పొడుస్తున్న వాడిలో నారాయణుడు కనపడేవాడు అందుకే ఆయన్ని కత్తితో కూరుస్తూ ఉంటే తన్ను నిషాచరు దొరవ దడు మాటి మాటి ఓ బంగీష అని భగవంతుడిని పిలిచిన వాడు తప్ప ఎక్కడా భయపడ్డం కానీ బాధపడ్డం కానీ ఏవి ఉంటే అసలు అన్నిటికన్నా విచిత్రం ఎవరో తెలుసా అండి ప్రహ్లాదోపాఠ్యాల్లో మనం అలా వెళ్ళిపోతున్నాం అనుకోండి పక్కనే గడ్డి తింటున్నటువంటి గేది ఇలా అందనుకోండి ఎక్కడ మరి తగులుతున్నా వెంటనే ఇలా అంట మనకు తెలియకుండా చేతి పెట్టొస్తాడు కానీ చాలా ఆశ్చర్యం ఏమిటంటే ప్రహ్లాదు విషయంలో ఆయన్ని ఇంత బాగా పెడుతూ ఉంటే బాహులడ్డాడు బంధురాజిలో దూరడు దూరడు తండ్రి మిత్రవర్గముడు మాతృవర్గము వసించు సువర్ణ సౌగబులోని కింద ఆయన దగ్గరికి వెళ్ళి ఇంత బాగా పెడుతుంటే కనీసంలో కనీసం ఆయన ఇలా చేతులు అడ్డు పెట్టుకునేవాళ్ళు కాదు నాన్న ఇదేంటనే మీ కొడుకులు కదా ఇదేటండి ఇంత బాగా పెడుతున్నారు అనేవాడు కాదు చిరులో ముఖంలోంచి చెరిగిపోయేది కాదు పరిగెత్తుకుంటూ స్నేహితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని వాళ్ళ సాధన దాక్కునేవాడు కాదు బంధువులు ఇంటికి పారిపోయేవాడు కాదు పక్కనే సౌధంలో అమ్మగారు ఉంటే లీలావతి దగ్గరికి వెళ్ళమా నాన్నగారు నేను ఇబ్బంది పడుతున్నారమ్మా అని చెప్పేవాడు కాదు నాకు గుర్తు ఉండే ఆయన ఎప్పుడూ కామేశ్వరుని అంత నమ్ముకుని అంతగా ఈశ్వరుణ్ణే చూస్తుండేవాడు అయ్యేలా పిల్లవాడు ఆ స్థితి రావడానికి కారణం లీలావతి గర్భంలో ఉండగా అమ్మ యొక్క ఉపదేశాన్ని అంత శ్రద్ధతో వింటాం అంటే ప్రహ్లాదు లాంటి కొడుకు శంకరాచార్యుల వారి లాంటి కొడుకు కొత్తాలని కోరుతున్నటువంటి స్త్రీ భగవత్ సంబంధమైనటువంటి కథలను గర్భిణీ ఉండగా శ్రద్ధతో విన విషయం ఉంటుంది ఒకప్పుడు ఏం చేశాడంటే పిల్లవాడు ఏం చేసినా వెళ్ళబెట్టుకున్నాడు ఏం చేసినా పిల్లవాడు నిలబెట్టుకుంటారు తండ్రి ఎక్కడైనా పెట్టుకోవాలి ఏంటంటే ఏం చేసినా గురి తెచ్చుకోవట్లేదు అందులో ఆయన ఈ పిల్లవాడిని తీసుకెళ్లి సముద్రంలో ముంచి పైకి లేవకుండా మీరు ఇయో పర్వతం పెట్టి రాక్షసు పెద్ద పర్వతాన్ని తీసుకొస్తున్నారు కింద ప్రహ్లాదు తీసుకొస్తున్నారు సముద్రంలోకి తీసుకెళ్లి ప్రహ్లాదు ముంచేస్తారు ముంచేసి ఆయన మీద పర్వతాన్ని పెడుతున్నాయి పెడుతుంటే ఎంతో సంతోషంగా ఈ సముద్ర జలాలు కూడా ఆయన శ్రీహరి అయ్యో నా భక్తులు ఎక్కడ కండిపోతాడో అని శ్రీమన్నారాయణుని అధిరోహించి గబగబా వచ్చి చూడండి పిల్లవాడి కంట్లో ఏదైనా పడిపోతుందేమో అంటే మనం బలంగా ఉప్పుని ఊజీసినట్టు నేను ఎగురితూ వచ్చి పిల్లడి కంట్లో పెడతాం అనుకోండి అని ఊజేస్తాను కలలో పడకుండా అలా శ్రీమన్నారాయణుడు చేతిలో ఉన్నటువంటి పర్వతాన్ని ఉంది ఊరితే ఆ పర్వతం వెళ్ళి విశాఖపట్నం విశాఖ సముద్రం విశాఖ సముద్రం ఆ సముద్రంలో ప్రహ్లాదు ముంచారు ముంచినప్పుడు ఉఫ్ఫని ఊరితే ఈ పర్వతం వెళ్ళి దూరంగా పడింది ఈ పర్వతం వెళ్ళి దూరంగా ఎక్కడ పడిందో ఆ పర్వతం ఆకాశంలో చూస్తే సింహల్లా కనబడుతుంది శ్రీ మహావిష్ణువు యొక్క నోటి భూపి చేత కొత్త దూరంగా వెళ్ళి పడింది కాబట్టి దానికి ఆకాశం నుంచి చూస్తే సింహం ముఖంలా కనపడుతుంది కాబట్టి అచలము అంటే కొండ సింహాచలము అంటే సింహము వంటి కొండ అది ప్రహ్లాదున్నప్పుడు శ్రీమన్నారాయణుడు భూమి దూరంగా పడేసిన కొండ విశాఖ సముద్రం సముద్రంలో నొక్కి పెట్టిన పిల్లవాణ్ణి ఆయన పైకిచ్చారు పైకెత్తితే ఎంతో సంతోషించి ప్రార్థన చేశాడు కదా ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు ఇప్పుడు నీకు నేను ఏ రూపంతో కనపడ్డాను అదే రూపంతో రాబో కాలంలో నీ తండ్రి అయినటువంటి హిరణ్య రచకుండి సంహారం చేస్తాడు నీ తండ్రి హిరణ్య రషపు సంహారం చేసిన తర్వాత నువ్వు రాజ్యం వీలుతావు నువ్వు హాయిగా కొడుకుల్ని మనవల్ని చూసిన తర్వాత వానప్రస్థానికి వచ్చినప్పుడు సింహాచల క్షేత్రానికి వచ్చి నా దగ్గర ఉండి ప్రతిరోజు నన్ను సీయిస్తుంది అప్పటి వరకు నేను సింహాచలంలో ఒక పుట్టలో ఇలాగే ఉంటానని సింహాచల క్షేత్రం వరాహన సింహ స్వరూపంగా శ్రీమన్నారాయణుడు స్వయంభూగా ఆవిర్భవి చాలా కాలం అయిపోయింది అయిపోయిన తర్వాత ప్రహ్లాదు వానప్రస్థాశ్రమ స్వీకారం చేసిన తర్వాత సింహాచలం పర్వతం మీదకొచ్చి ప్రతిరోజు నరసింహస్వామి వారిని చక్కగా పూజ చేస్తూ ఉండేవాడు అక్కడ ఉండేటటువంటి ప్రకృతి ఆ అందం ఆ కొండ ఆ తోటలు ఆ సంపంగి పూలు ఆ మల్లె పూలు జాతి తీగలు నరసింహస్వామి ప్రహ్లాదు యొక్క పూజ ఇవన్నీ చూసి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అక్షరసలు అరశువులు ఇతర ఒక నదులు అన్ని ఆ పర్వతం తిరిగి వచ్చాయి ఒక క్షీత్రశుద్ధ ఏకాదశి నాడు అందుకే కళ్యాణం క్షీత్ర శుద్ధ ఏకాదశి నాడు వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిసరాల్ని చూసి ఒక్క పరమేశ్వరుడే శివుడుగా ఉంటాడు ఆ పరమేశ్వరుడే విష్ణువుగా ఉంటాడు శివుడిగా పూజలతో ఉంటే విష్ణు క్షేత్రపాలకుడు విష్ణువుగా పూజలతో ఉంటే శివుడు క్షేత్రపాలకుడు అంతేకాని శివకేశవుల మధ్య భేదం ఏమీ ఉండదు కాబట్టి పరమశివుడు అన్నాడు ఈ క్షేత్రంలో నేను ప్రతిపాలకుడిగా ఉంటాను అని స్వయంభూగా అక్కడ పరమశివుడు వేసాడు అందుకే కింద త్రిపురాంతక స్వామి అన్న పేరుతో శివాలయం ఉంటాడు పరమశివుడు ఇక్కడ వేసాడు కాబట్టి గంగా యమున సరస్వతి ముగ్గురు ఇక్కడ మేము గంగధార అనే పేరుతో వేస్తాము ఈ జనాలతో స్వామి వారికి ప్రతిరోజు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి అని నదులు అడిగి అడిగి ఇప్పటికే అందుకే గంగధార స్నానం చేస్తారు ఆ పక్కనే స్వామి దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటాయి ఆ గంగధార అక్కడ పడుతుంటే ఆ గంగధారలో ఉండేటటువంటి తీర్ఘంతో స్వామివారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహణ చేస్తూ ఉంటారు కొత్త యుగంలో ప్రహ్లాదులు వానప్రస్థానంలో ఉన్నప్పుడు ఆయన్ని ఆరాధించి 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 ధన్యుడయ్యాడు తర్వాత తర్వాత యొక్క శరీరం పడిపోయింది ప్రహ్లాదు శరీరం పడిపోయిన తర్వాత నరసింహస్వామి వారు కొండ మీద ఉండిపోయారు కుట్ట పట్టేసినారు మళ్ళీ శ్రేతాయుమం వచ్చిన తర్వాత ఒకప్పుడు పూర్వ చక్రవర్తి ఊర్వశి తీసుకుని ఆయన ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నాడు ఆకాశ మార్గంలో పుష్పక విమానంలో వెళుతుండగా సింహాచలం కొండ మీద వచ్చిన తర్వాత ఇంకా విమానం కలర్లేదు ఇప్పటికీ మహాభక్తులైనటువంటి వారు శరీరం విడిచిపెట్టేస్తే మరి యువకలు భూమిలో ఉన్నంత కాలం కూడా దాని నుంచి విమానం వెళ్ళదు అని శాస్త్రాలు శాస్త్రా నరసింహస్వామి ఉన్నారు కాబట్టి పై నుంచి విమానం కదలలేదు కదలకపోతే ఆశ్చర్యపోయినటువంటి ఆ చక్రవర్తి విమానంలోంచి ఇలా ఎందుకు అయి ఉంటుంది అని ఆలోచించాడు అప్పుడు ఓర్వశి అండి నాకు ఇప్పుడు జ్ఞాపకంకి వచ్చింది గతంలో ఒకసారి ముప్పై మూడు కోట్ల మంది దేవతల వచ్చి ఇక్కడ కొలిచాం ఈ కొండ మీద నరసింహస్వామి ఉన్నారు అందుకే ఆ విమానం ముందుకు వెళ్ళలేదు ఇక్కడే ఎక్కడ ఉన్నారు కొండని స్వామిని అందిస్తున్నా అన్నారు చక్రవర్తి మూడు రోజుల పాటు ధరించారు ఆయనకి ఎక్కడ స్వామి దర్శనం అవ్వలేదు అదే నాకు స్వామి దర్శనం అవ్వలేదు మోని దెండ పెట్టుకుని ఒక లతాభితానండి కూర్చున్నాడు కూర్చుని ఉండగా ఎదురుగుండ పెద్ద పుట్టలో నరసింహ స్వామి వారి యొక్క దర్శనం నరసింహస్వామి గారు అన్నారు నేను ఇంతకాలం ఈ వాల్మీకముందు ఉండిపోయాను పుట్టలో ఉండిపోయాను కాబట్టి ఇప్పుడు ఈ పుట్ట ఖరీస్తే నేను లభిస్తాను కానీ ఈ పుట్టలో పుట్ట మీద ఉన్నటువంటి మట్టిని మామూలుగా తీయడానికి వీలు లేదు ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తే ఆవు పాలతో కరిగిపోతుంది కరిగిపోయిన తర్వాత నాకు దేవాలయ నిర్మాణం చేసి దేవాలయంలో పెట్టి పూజాది పనులు చేయండి ఒక్క వైశాఖ చొక్క మాత్రమే అక్షయ అంటారు మాత్రమే నిజ రూప దర్శనం మిగిలిన నాకు చందనాన్ని అలదండి ఎంత పుట్ట మట్టిలో నేను దరికానో అంత చందనంతో నన్ను సంవత్సరంలో అలగి లోపల ఉంచాలి ఒక్క వైశాఖ చుట్టు కుటీ మాత్రం ఆ గంగవంతా ఒలిచేస్తే నా నిజ రూప దర్శనాన్ని ప్రదలిస్తాను ఆనాడు భక్తులైనటువంటి వారు ఎవరు నన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి నా దివ్యమైనటువంటి అనుకూలం లభిస్తుంది అని ఆనాడు ఆయన ఆనతీచిన మేరకి పూర్వవుడు ఆ చందనంతో అనులేకనం చేయడం అనేటటువంటి ప్రక్రియని ఆనాడు ప్రారంభించాడు ఆనాడు ప్రారంభించినటువంటి ఆ ప్రక్రియ ఈనాటికి సింహాచల క్షేత్రంలో అలాగే కొనసాగుతుంది అందుకే చందనంతో అవధి కబుక్కులు దేవాలయంలో పెడితే పెద్ద శివలింగం అన్నట్టుగా ఉంటాడు అసలు శివుడికి నాకు ఏమి భేదం చేసుకున్నా అని చెప్పడానికి అలా ఉంటాడా అన్నట్టు ఉంటాడు పెద్ద చందలకు పుట్ట ఎలా ఉంటుందో అలా వాల్మీకల్లా ఉండి దాని లోపల స్వామి ఉంటారు అటువంటి మహానుభావులు అందుకే సింహాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వారు గంగా స్నానంతో సమానంగా గంగధారలో స్నానం చేస్తారు సింహాచలేశ్వరుని యొక్క దర్శనం చేసుకొని ఉపశాంతి పొందుతారు ఇప్పటికే సింహాచల క్షేత్రాన్ని కృష్ణదేవరాయ వంటి ఎందరో చక్రవర్తులు ఎందరో భావాలు దర్శనం చేశారు కృష్ణదేవరాయ వారు సింహాచల క్షేత్రానికి ఎన్నో కాంట్లు ఇచ్చారు చాలా గొప్ప శిల్పకళు సింహాచల క్షేత్రానికి ఉన్నటువంటి మనకు గొప్ప విషయం ఏంటంటే సంతాన గోపాల స్వామి వారి యంత్రం వేసి దాని మీద కప్పస్తంభం స్తంభం ఉంటుంది కింద గోపాల స్వామి వారి యంత్రం ఉన్న కారణం చేత దంపతులు వెళ్ళి ఆ కప్ప స్తంభాన్ని కౌగులించుకుంటే సంతానములు కలగకుండా ఏ దోషం అని వస్తుందో ఆ దోషము తొలగిపోతుంది తొలగిపోయి వారు సంతానవతులు అవుతారు కానీ ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి సన్నిధి ఎందు ఒక పని చేసేటప్పుడు విశ్వాసము ప్రధానమైనది ఇలా జరుగుతుందా అండి అనుమానిస్తూ చేసిన పనికి ఈశ్వరావగ్రహం అంటారు కలి తీరుతుంది అని విశ్వసించి ఎవరు చేశారో వాడికి మాత్రమే ఈశ్వరాబ్రం కాబట్టి కర్ప స్తంభాన్ని గౌరవించుకోవడం సంతాన కారకమవుతుంది ఇంత గొప్ప ఈ సింహాచల క్షేత్రం విషయం సింహాచల క్షేత్రంలో యథార్థములకు కలపడినటువంటి స్వరూపం అందుకే వరాహ నరసింహస్వామి అంటారు హిరణ్యాక్షుణ్ణి చంపినప్పుడు ఉన్నటువంటి వరాహ స్వరూపం నిరంజయ కసిపుణి సంహరించినప్పుడు వచ్చినటువంటి నరసింహ స్వరూపం రెండూ కలిగి ఉంటాయి అందుకే దానికి అన్న కలుగుతారు అందుకే నీటి సింహాచల క్షేత్రం పక్కన ఉండే ప్రాంతాల్లో ఎక్కడ చూసినా నీకు అపన్న అప్ప నరసింహం అపలాచార్యులు ఇలాంటి పేరు ఎక్కువ ఉంటాయి ప్రదక్షణం ప్రదక్షిణం చేస్తే జన్మించినటువంటి మహానుభావంలో శ్రీవాన్ సింహాశివలాచారి స్వామి వారు కాబట్టి ఆ ఉంటారు అప్ప అంటే తండ్రి నరసింహ స్వామి తండ్రి నీవు వరాహ నరసింహస్వామి రూపంలో ఈ సింహాచల క్షేత్రంలో వెలసి ఉన్నావు దానికి ప్రదక్షిణ ఉంది అరుణాచలానికి శ్రీకాహస్తికి ఎలా ఉందో సింహాచల క్షేత్రానికి కూడా కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తారు అలా ప్రదక్షిణం చేస్తే తప్పకుండా నరసింహస్వామి కోర్కెలను తీరుస్తాడు నరసింహస్వామి వారి దర్శనం చేత ప్రత్యేకంగా రెండు ప్రయోజనాలు నెరవేర్చాయి తెలిసి కానీ తెలియక కానీ నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఒకటి అపవృత్తి కోసం ఆయన కాలదండములకు ఒక అలదండము వంటి వాడు అందుచేత ఏమి ఇబ్బంది ఉండదు కాబట్టి సింహాచల క్షేత్రంలో తెలిసినటువంటి స్వామికి అప్పల నరసింహము వాళ్ళకి అప్ప అంటే తండ్రి తండ్రి అంటే లోకములటన్నిటికీ కూడా ఆయన తండ్రి అంతటి కారుణ్యం ఉన్నవాడు ఆ కారుణ్యము చేత ఆయన లోకములన్నింటినీ కాపాడగలిగిన వాడు కాబట్టి యథార్థానికి అసలు నరసింహస్వామివారి ఆవిర్భావానికి ముందరే వచ్చినటువంటి అవతారం వరాహ నరసింహస్వామి వారి యొక్క అవతారం నరసింహస్వామివారి యొక్క దర్శనం చేత ప్రాప్తి కలుగుతుంది అపమృత్యు దోషం పోతుంది మూడు రుణభారం ఉన్న వాళ్ళు ఎక్కువగా నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం